లండన్కి వెళ్తే జాన్ వెస్లీ గారి ఇంటికి తీసుకెళ్లారు చూపించడానికి అని చెప్పి. ఆమెకి ఇంచుమించు తొమ్మిది మంది పిల్లలు అనుకుంటాను లండన్లో. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము బయట నుంచి చూసాం, ఆ ఇల్లు ఇంకా ఉంది. చూస్తే మేము లోపలికి వెళ్దామంటే గేట్లు వేసేస్తున్నారు. సరే ఇక చూసాం కదా అని ఫోటోలు తీసుకుని వచ్చేస్తున్నాం. అంతలో ఆ ఇంటికి ఎదురుగా ఒక ముసలాయన గార్డెన్లో వర్క్ చేసుకుంటున్నాడు. పండు ముసలాయన, ఇంచుమించు ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన షార్ట్ వేసుకుని శుభ్రంగా ఆయన గార్డెన్ ఆయన క్లీన్ చేసుకుంటున్నాడు. వాళ్ళకుండే శక్తి అలాంటిది, మనకుండే నీరసం ఎలాంటిది. పాతికేళ్ల కుర్రాడు, చెప్ప అంకుల ఏంటి ఎంత నీ వయసు? Only twenty five. మరి అప్పుడే టైపోయినవేనరా, that is my it's my style. ఇది పాతికేళ్ళు ఆ నడిచేది కూడా అయిపోయింది వ్యవహారం. పాతికేళ్ళకి అయిపోయింది వ్యవహారం. ఆయనకేమో ఇంచుమించు ఎనభై ఐదు తొంభై ఏళ్ళు ఆయన పలుగు లాంటిది ఒకటి పట్టుకొని గార్డెన్ క్లీన్ చేసుకుంటున్నాడు. ఇంత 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 గార్డెన్. వాళ్ళ స్టామినా, వాళ్ళ ఆరోగ్యం, దేవస్తోత్రం. నిండు ఆయుష్, పండు ముసలాయన దొండ పండులాగా ఉన్నాడు. పలుగు లాంటివి పెట్టుకుని పొలం అది గార్డెన్ అంతా క్లీన్ చేసుకుంటే మమ్మల్ని చూశాడు. మేమంతా ఫోటోలు దిగుతుంటే ఏమనుకున్నాడు, వచ్చి అడిగాడు, మీరు ఎక్కడి నుంచి అంటే మేము ఇండియా నుంచి వచ్చాం. ఓకే, మీరు ఏం చేస్తుంటారు? మేము పాస్టర్లు. ఎక్కడ పాస్టర్లు? మా వాళ్ళు వెంటనే టక టక టకని యూట్యూబ్ ఓపెన్ చేసి గుడారాల పండుగ వీడియోలు ఉంటే ఇదిగో మా మినిస్ట్రీ మాదే మాట ఆయన చూపించారు. ఆయన అలాగ చూసి, ఓ హెవీ కాంగ్రిగేషన్, ఓహో I see I see I see I see, wait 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 ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆ గేట్ తాళాలు తెచ్చాడు. ఆయన దగ్గర ఉన్నాయి ఆ ఇంటి తాళాలు. అడిగాడు, చూస్తారా మీరు లోపలికి వెళ్ళి, మీరు సేవకులు అంటున్నారు కదా, చూస్తారంటే చూస్తామండి అట్లా అంటే ఆయన వెళ్ళి తాళం తీసుకొచ్చి తాళం తీసుకొచ్చాడు. లోపలికి వెళ్ళాము, ఇంట్లో గదులు గది మొత్తం గదులన్నీ చూపించాడు. జాన్ వెస్లీ గారి, జాన్ వెస్లీ చార్ జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ, ఇంచుమించు తొమ్మిది మంది వాళ్ళ పిల్లలు ఇట్లాగే వెస్లీ వెస్లీ అట్లా వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క దేశాన్ని గడగడలాడించిన సేవకులు అయ్యారండి వాళ్ళు. ఎట్లా అయ్యారంటే ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళ అమ్మగారికి ఒక గది ఉంది, వాళ్ళ నాన్నగారికి ఒక గది ఉంది, ఒక్కొక్కరికి వీళ్ళందరూ ఉండే గదులు అట్లా ఉన్నాయా. వాళ్ళ అమ్మగారి గదిలోకి తీసుకెళ్తే ఆమె పేరు సూసన్న వెస్లీ. ఆమె గదిలోకి వెళ్తే ఆ గోడ మీద గోడ మీద ప్రింట్ చేసుకుని ఉందండి ఆమె. ఏమని తెలుసా? ఉదయం నాలుగు గంటలకి స్తోత్ర ప్రార్థన, ఏడు గంటలకి వ్యక్తిగత ప్రార్థన, తొమ్మిది గంటలకి దేశం కొరకు ప్రార్థన, డేట్ టైం టేబుల్ ఉందండి. చూసారా? మన గోడ మీద ఏం రాసి పెడతాం? పేపర్ అంటించి నూనె సీసా అయిపోయింది, ధనియాల పొడి ఆడించాలి, కార ఇయ్యగా మనకు దరిద్రం. అంతకుమించి మీరు నిజంగా ఒప్పుకోండి, అంతకుమించి ఇంకేమైనా ఉంటాయా? ఆ తల్లి నాకు అసలు దిమ్మ తిరిగింది. గోడకి ఆమె ప్రింట్ చేయించేసుకుని ఉందండి, గోడ మీద ఒక టైం టేబుల్ని. ఆ కింద చూస్తే ఆమంట గట్టిగా రాత్రులు నిద్రపోతే మూడు మూడున్నర గంట నిద్రపోద్దంటండి. మూడు మూడున్నర గంట నిద్రపోద్దంట. మిగతా టైం అంతా ఒక్కొక్క బిడ్డ దగ్గర మోకరించి ఆ బిడ్డ తల దగ్గర ఆమె కన్నీళ్ళు ఆ బిడ్డ తల మీద పడేటట్లు ప్రార్థన చేస్తుందంటండి. ఆమె కన్నీళ్ళు ఆ బిడ్డ తల మీద పడేటట్లు, ఒక కన్నీటి బొట్టైనా ఆ బిడ్డ తల మీద పడేటట్లు ప్రార్థన. నాయనా నా బిడ్డని నీ చేతుల్లో సాధనంగా వాడుకోయ్యా, నా బిడ్డ నీ చేతిలో పాత్రగా ఉండాలయ్యా. తొమ్మిది మంది ఏమో పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క దేశాన్ని గడగడలాడించిన సేవకులు అయ్యారండి. రాజ్యాలు రాజులు ఏ నివ్వెరపోయారు వాళ్ళ శక్తి ఎదుట, దైవ శక్తి ఎదుట. ఆ జీల్, ఆ డివైన్ జీల్. సాతానుగాడు పూడ్చిన బావుల్ని తవ్వాలి. ఎందుకు ఇవ్వడు నాకు జలలు గల ఊటలు నా దేవుడు? ఎందుకు నాకు ఈ ఈ యొక్క జలలు గల ఊటల చేత నన్ను తృప్తిపరచడు, నన్ను ఎందుకు ఆశీర్వదించడు? మరి అదే కదా ఇస్సాకు దేవుడు ఆశీర్వదించింది. నేను మీ మీద స్వతంత్రతతో మాట్లాడుతున్నాను ఈ మాట, ఏదో అధికారంతో కాదు. కానీ నువ్వు ఎంతవరకు ఆ ఆధ్యాత్మికంగా ఆ చింతన కలిగి, ఆ దైవ వైరాగ్యం కలిగి, నా బిడ్డను ఎందుకు నా దేవుడు ఆశీర్వదించడు, నా కుటుంబాన్ని ఎందుకు హెచ్చించడు, నా అక్కర్లు ఎందుకు తీర్చడు, నాకెందుకు నా దేవుడు సహాయం చేయడు అని ఆ వైరాగ్యం చేత ఒక దైవజనుని గురించి నేను విన్నానండి. పరిశుద్ధాత్మను గురించి ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తూ ఆయనంట ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఎలా చేసేవాడు తెలుసా? ఇవి ఉన్నాయి కదా, ఇది మెటల్, ఈ రోడ్డు వేసేటప్పుడు వేస్తారే కంకర్రాళ్ళు, కంకర్రాళ్ళు నాలుగైదు ఏమంటారు వాటిని, గమేళాలు, నాలుగైదు గమేళాలు ఆ కంకర్రాళ్ళు తీసుకుని వచ్చి కరెక్ట్గా అంత పేర్చుకొని ఆ కంకర్రాళ్ళ మీద మోకలి మోకరించేవాడు అంటండి. ఆ నొప్పికి అల్లాడిపోతుంటే దారలు దారలుగా కన్నీళ్ళు కార్చి ఏడుస్తూ అడిగేవాడంట, ప్రభువా నీ ఆత్మచేత నన్ను అభిషేకిస్తావా అభిషేకించు, లేకపోతే నన్ను తీసేసుకో, నేను బ్రతికి అనవసరం. అది జీల్, అది వైరాగ్యం. అదండి ఆ కంకర్రాళ్ళ మీద మోకరించి అడిగేవాడంట, నన్ను బతికిస్తావా, నీ ఆత్మ చేత నన్ను నింపు, నీ చేతితో నన్ను వాడుకో, నీ చేతిలో పాత్రగా నన్ను నిలుపుకో. లేదు వద్దనుకుంటావా, నన్ను తీసేసుకో, నీ పరిశుద్ధాత్మ శక్తి నేను లేకుండా నేను బ్రతకడం అనవసరం. ఆ కంకర్రాళ్ళు అంట, నేను ఆ సాక్ష్యాన్ని మేరక్క ఏసన్న గారి చెల్లి మేరక్క గారు ఉన్నారు కదా, వాళ్ళ పాస్టర్ గారి సంగతి అది నేను చెప్పింది. ఇప్పుడు అక్క చెప్పే చెప్తుంటే ఆ కంగు తిన్నాం. ఆ కంకర్రాళ్ళ కంట ఆయన మోకాళ్ళ మీద కారిన రక్తమంతా కంకర్రాళ్ళకి అయ్యి ఉండేదంటండి. ఏంటి ఆ ఆ మోకాళ్ళకి కారిన రక్తం ఆ కంకర్రాళ్ళు కనబడితే వాళ్ళు పెద్ద పాస్టర్ ఒకసారి అడిగాడంట, ఏ ఎందుకు అలా చేస్తున్నావంటే ఆయన అన్నాడట, నేను ప్రభుతో పోరాడుతున్నా, ప్రభుతో పెనుగులాడుతున్నా, రక్తం కారిందే గాయమైందని నేను చూడట్లే, నేను ప్రభుతో పెనుగులాడుతున్నా, ప్రభుతో పోరాడుతున్నా, ఈ పోరాటంలో నాకు జయం కలుగుతుంది, నా దేవుడు నన్ను అభిషేకిస్తాడు. ఎలాంటి ఎలాంటి అభిషేకమో తెలుసా? ఆయనకు దేవుడు ఇచ్చిన అభిషేకం, ఆయన అన్య భాషలతో మాట్లాడుతూ ఆరాధించేవాడంట. ఒకసారి చిన్న యాక్సిడెంట్లో కాలు విరిగిందంట. తీసుకుని వచ్చి గదిలో పెట్టేస్తే గదిలో అట్లాగే విరిగిన కాలు అట్లాగే పెట్టుకుంటే నాలుగు గంటలకు స్తోత్ర ప్రార్థన మేరక్క గారు వెళ్ళి డ్రమ్ము తీసుకొని స్టార్ట్ చే కృపాకరుని ప్రభాకరుని నిత్యము నేను కీర్తించెదను అని డ్రమ్ము పెట్టుకుని స్తోత్ర ప్రార్థన నాలుగు గంటలకి మేరక్క గారు స్టార్ట్ చేసిందంట. ఇంకా అంత సిస్టర్లు బ్రదర్లు అందరూ వచ్చి స్తోత్ర ప్రార్థన జరుగుతూ ఉండి ఆత్మలో నింపబడి వాళ్ళ భాషలు మాట్లాడుతూ ఉంటే మంచం మీద పడుకొని గదిలో గదిలో మంచం మీద పడుకోబెట్టేశారు, కాలు ఇరిగిపోయిందని. ఆయన పడుకొనే పడుకొనే ఆత్మలో నింపబడి ఆత్మలో నింపబడి అన్ని భాషలతో మాట్లాడుతూ గంతులేసి ఆ మంచం మీద ఎగిరి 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 కూర్చున్నాడట. తీరా చూస్తే ఆ విరిగిపోయిన కాలు ఆ శుభ్రంగా ఆ కాలు ఇది సెట్ అయిపోయిందంటండి. ఇది మీరు ఇప్పుడు మీరు చెప్తే చాలామంది అదెట్ట జరుగుతుంది అదెట్ట జరుగుతుంది అంటే నువ్వు అనుకున్నట్టు జరగాలనా, దేవుడు అనుకున్నట్టు జరగాలనా? ఆయనకు అసాధ్యమైంది ఏమన్నా ఉందా? ఆయన అభిషేకం అది, ఆ జీల్ ఆయనకి, ఆ వైరాగ్యం. నా దేవుని ద్వారా నేను పొందుకోవాలి, నా దేవుని చేత నేను వాడబడాలి, నా దేవునికి నేను సమీపస్తుని కావాలి. ఆ జీల్ ఇస్సాకులు అదే చూస్తాం, ఆ వైరాగ్యం. అది కూడా పోరాటాలు లేకుండా ఆటంకాలు లేకుండా ఏమైనా ఉందా? ఇక్కడ తవ్వితే వీళ్ళు వచ్చారు, అక్కడ తవ్వితే వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, ఏం చేయాలరా, ఎందుకు వచ్చిన గొడవ, తలకాయ నొప్పి అయిపోయింది, ఎక్కడికి వెళ్ళినా వెళ్తే ఆగలేకపోతున్నాం, సస్తున్నాం, ఎందుకు వచ్చిన గొడవ, గుట్టుగా ఇంట్లో ఉన్నాం, మనకి ఏం తక్కువైంది, ఇప్పుడు సమృద్ధిగా ఉంది కదా, ఇవి తవ్వితేనైనా అనవసరం కదా అని అనుకోలేదండి. మనకు చిన్నది ఏదైనా అపశృతి వస్తే, ఏదన్నా ఆటంకం వస్తే మొట్టమొదటి మనం పలికే మాట ఏంటంటే ఇది దేవుని చిత్తం కాదు. మొట్టమొదటి మన నోట వచ్చే పల్లవి అదే, ఇది దేవుని చిత్తం కాదు.
ఎందుకంటే ఆటంకం వచ్చింది కదా. అంతేగాని ఆటంకం వచ్చిన చోట నా దేవుని కొరకు నేను నిలబడాలి అనే వైరాగ్యం. విలియం కేరీ ఉన్నాడు కదా, విలియం కేరీ, ఆయన్ని ఒక కమ్ ఒక ఏమంటారు దాన్ని కాన్ఫరెన్స్లో ఆ అధ్యక్షుల వారు చెప్తున్నాడట, చీకటి దేశంగా ఉన్న మన భారతదేశానికి సువార్తను ఎవరు తీసుకుని వెళ్తారు అని అంటే ఎవరు లేకట్లేదంట. మిషనరీగా వెళ్ళాలి భారతదేశానికి, ఎవరైనా మీలో ప్రేరేపింపబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు లేచి నిలబడండి, మేము మా కంపెనీ తరపున మా సంస్థ తరపున మేము పంపిస్తాం భారతదేశానికి. భారతదేశానికి సువార్తను తీసుకుని వెళ్ళే యోధులు ఎవరు, లేచి నిలబడండి. ఒక్క నిలబడట్లా, ఎందుకంటే ఇక్కడ కష్టంగా ఉంటుంది కదా, మరి చీకటి దేశం కదా, మరి దేవుని వాక్యం తెలియని ప్రాంతం కదా, ఎవరు వెళ్తారని ఎవరు. అంతలో ఆఖరులో ఉన్నాడంట విలియం కేరీ గారు. ఆయన లేచి నిలబడయ్యా, భారతదేశానికి నేను వెళ్తానండి. అధ్యక్షుల వారు అడిగాడట, ఏం చదివావు? నేను ఏం చదువుకోలేదండి. ఏం చేస్తున్నావు? చెప్పులు కుడతానండి. అబ్బా, నీకు వెళ్ళేవులే, కూసోయా కూసో, ఈయన వెళ్ళి భారతదేశాన్ని మార్చాలి ఇప్పుడు, కూసో. అయ్యా కాదయ్యా, మీరు పంపిస్తే నేను, ఏ కూర్చోరా బాబు, నీకే చెప్పు కూర్చో. కాదా, అరే నాయన కూర్చోరా, నన్ను విసిగించబాకు బాబు, కూర్చో. విలియం కేరీ గుండెల్లో ఆశ చావలేదండి. తిన్నగా వెళ్ళాడు, బట్టలు బ్యాగులో పెట్టుకున్నాడు, ఓడరేవుకి వెళ్ళాడు. ఓడరేవుకి ఓడరేవుకి వెళ్ళి ఆ ఓడలతో మాట్లాడాడు, అయ్యా నాకేమి ఇవ్వాల్సిన అవసరం లే, ఇదిగో మీ ఓడలో నన్ను చేర్చుకోండి, రోజు ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం ఆ ఓడలు కడగతారు కదా, శుభ్రం చేస్తారు కదా గదులన్నీ, అవన్నీ కడిగి శుభ్రం చేసి అలాంటి పనులు ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి, నాకేమొద్దు, నాకు కొంచెం ఆహారం పెట్టండి చాలు, ఇంకేమొద్దు. వాళ్ళు ఈయన వినయంతో అడిగే మాటలు చూసి, నాకు మరి జీతం జీతం ఏం ఆశించవా? వద్దయ్యా, అవసరంలే, నాకు అంత అన్నం పెట్టి భోజనం పెట్టి నాకు ఉద్యోగం ఇవ్వండి. ఆ ఓడలన్నీ కడిగి వాళ్ళు ఇచ్చిన దాన్ని తిని వాళ్ళు ఇచ్చింది మిగలబెట్టుకొని ఒక రోజున అదే ఓడకి టికెట్ కొని భారతదేశానికి బయలుదేరాడంట. చూడండి ఆటంకాలు ఎట్టుంటాయో. దగ్గర దగ్గరికి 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 వచ్చిన వస్తుంది వస్తుంది వస్తుంది, ఇక భారతదేశంలో అడుగు పెడతాడు అనగా ఓడ పగిలిపోయింది. వాళ్ళేమో పంపిస్తానంటే వాళ్ళేమో పోయింది వెళ్ళింది చాలే కూర్చొని వాళ్ళంటే ఆటంకాలు చూడండి. ఇక్కడికేమో మేము బ్యాగ్ తీసుకొని బట్టలు నాలుగు జతలు బట్టలు తీసుకొని వస్తే ఇక్కడ కొంచెం ఓడ పగిలిపోయింది. ఈదుకుంటూ ఈదుకుంటూ కట్టు బట్టలతో కలకత్తాలో కట్టు బట్టలతో ఓడ సముద్రం ఒడ్డున నిలబడి ఏం చేయాలో అర్థం. మనమైతే అమ్మో దేవుని చిత్తం కాదు ఇది, వాళ్ళు చెప్పారు వద్దని నేను సాహసించాను, దేవుని చిత్తం కాదు ఇది, మరలా మనం ఏదో ఒక పని చేసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాం అని అనుకోవాలనా? అనుకోలే. దేవుని చిత్తం జరిగేటప్పుడు పోరాటాలు వస్తాయి. దేవుని చిత్తం జరిగేటప్పుడు అవాంతరాలు అభ్యంతరాలు నిలబడుతాయి. ఇక్కడే నేను పోరాడి జయించాలని కలకత్తా సముద్ర తీరాన నిలబడి ఏడ్చాడంటే, ప్రభువా భారతదేశానికి నిన్ను చూసి వచ్చా, నిన్ను చూస్తూ వచ్చా, ఇక్కడ నన్ను వాడుకో.
William Carey. పరిశుద్ధ గ్రంథం ఈరోజు మన చేతిలోకి రావడానికి ఆయన కృషి, భారతదేశ ప్రజలకు ఆయన చేసిన ఎనలేని సేవలు కొనియాడదగినవి, కొనియాడబడ్డాడు. ఈనాటికి కూడా వారి యొక్క త్యాగ ఫలితం కళ్ళతో చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను? ఐజక్ అలాంటి వాడే. నా తండ్రి దినములలో తవ్విన బావులు సాతాను పూర్తి చేశాడు, నేను వాటిలో తవ్వాలి. పూనుకున్నాడు. వ్యతిరేకతలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఆటంకాలు వచ్చాయి, అవరోధాలు వచ్చాయి. వెనుతిరగలేదు, ఓడిపోలేదు, నిరుత్సాహపడిపోలేదు, నిరసిల్లిపోలేదు. దేవుడు ఆయన ఆశీర్వదించి దీవించి జలల గోల జలలు కలిగిన ఊటలు ఆయనకిచ్చే అంతవరకు కూడా ప్రయాసపడి కష్టపడి నిలిచి గొప్ప దీవెనకు నాంది పలికాడు. ఈ రాత్రి నేను ఈ మాటలు ముగిస్తూ చెప్తున్నాను, అలసిపోవద్దు, జడిసిపోవద్దు, వెనుతిరిగిపోవద్దు. ఆ జీల్, ఆ జీల్, నీవు నన్ను దీవించు వరకు నిన్ను నమ్మిన వారి నెల్ల నీవు చక్కగా దీవించెదవు, నిన్ను నేను విడువను దేవా, నీ నిన్ను నేను విడువను దేవా. ఓ నిన్ను నమ్మిన వారి నెల్ల నీవు చక్కగా దీవించెదవు, నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు నిన్ను నమ్మిన వారి నన్ను. రోజు ఉదయం నాలుగు గంటలకి ఇని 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 పాట ఎందుకు తెలుసా? చెప్పనవద్దా చెప్పనవద్దా? నన్ను సేవ సేవ చేయించాలని మా అమ్మ మా నాన్న చిన్నప్పటి నుంచి నన్ను అట్లాగే పెంచారు. చిన్నప్పటి నుంచి అంటే మా అమ్మ నేను కడుపులో ఉన్నప్పుడే ఒప్పుకుందంట, ఈయన్ని సేవకుని చేసుకుంటాను నాయన అని. నేను అడిగి ఎందుకు ఒప్పుకున్నావు మాటలుగా అని. మా అమ్మ నింది, నాయన మరి నీకంటే ముందు ఆ ఇద్దరు ఆడవాళ్ళు పుట్టారు, అర్థమైందా? మా అమ్మకు కూడా అంతేను, ఇద్దరు ఆడవాళ్ళమే.
వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మ కూడా ఇద్దరు ఆడోళ్లే, మా అమ్మ కూడా ఇద్దరు ఆడోళ్లే. ముందు దెబ్బతో మా అమ్మ జంకినట్టుంది. జంకి ప్రార్థన చేస్తే నువ్వు పుట్టావయ్యా అని చెప్పింది. ఏమని చెప్పావు ప్రభుకి అని చెప్పా. అదే నువ్వు పుడితే మగపిల్లోడిని ఇస్తే సేవ చేయిస్తానని చెప్పానయ్యా. సరే, అప్పటి నుంచి పాపం అట్లాగే పెంచారు. ఒక సినిమాని కానీ సినిమా హాల్ అని కానీ, దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఫ్రెండ్షిప్ అని కానీ స్నేహితులు కానీ జాంతనై మనకు. ఏమి పిల్లలతో వెళ్ళిపోయి ఎగిరిపోగిరికి ఇంకా ఈ సెలవుల్లో హాలిడేస్లో ఆ ఆ ఆట ఈ ఆట ఆడినట్టుగా కానీ, ఆ పిల్లలతో అక్కడికి ఇక్కడికి వెళ్ళినట్లుగా కానీ ఏమి మన పని ఏంటంటే ఒక తెలిసిన ఆనాటి నుంచి స్కూల్ నుంచి రావడమా, పుస్తకాలు ఇస్తున్నాడు కొట్టడమా, స్నానం చేసే స్నానం చేసుకోవడమా, పరుగు పరుగున పరుగు పరుగున మందిరానికి వెళితే మందిరంలో సేవకులు రెడీగా ఉంటారు కూటానికి వెళ్ళడానికి, ఇంకా వాళ్ళు తెలిపోవడమా. అంతకుమించి మనకేం తెలీదు. చిన్నప్పటి నుంచి నాకు ఈ తబలా ప్లే చేయడం అలవాటు అయిపోయింది. ఎట్లా అలవాటు అయిందంటే, ఇంట్లో మా ఇంట్లో అన్ని ఏడు గంటలకు ప్రార్థన జరుగుతుంది, కుటుంబ ప్రార్థన ఏడు గంటలకి. ఇక మా అమ్మ మా అక్క వాళ్ళందరూ కూర్చొని ఏడు గంటలకు పాటలు స్టార్ట్ చేస్తే మన చేతులు ఊరుకుంటాయా? మసాలా డబ్బాలు వై మసాలా డబ్బాలు సైజులు వారీగా పెట్టుకునేవాడిని. కారపొడి డబ్బా ప్లాస్టిక్ది బేస్ అనమాట అది, అదొక దానికి చిన్నది, దానికి చిన్నది, దానికి చిన్నది. మూడు నాలుగు గంటలకే కర్రపొలలు రెడీ చేసుకునేవాడిని. ఇంకా వాళ్ళు పాడుతూ ఉంటే మూతల మీద ఆ మసాలా డబ్బుల మీద కొడుతుంటే మా అమ్మమ్మ అబ్బో అమ్మకు పాడేవాళ్ళు. దేవుడి దేవుల ఒక్క మసాలా డబ్బాకు మూత ఉండేది కాదు, అన్నిటికీ గుడ్లు కట్టి పెట్టినది మా అమ్మ. అనేది, నాయన ఏంట్రా నాయన నువ్వు మా ఒక్క మూతలు కూడా లేకుండా పగలగొట్ట ఏంట్రా అంటే, అప్పుడు వాళ్ళకి ఏమనిపించిందో రెండు వందల యాభై రూపాయలు తబలా సెట్ అప్పట్లో, ఇప్పుడు పదిహేను వేలు. అప్పట్లో రెండు వందల యాభై రూపాయలు కృపా అని అతను ఒక అతను తబలిస్ట్ అమ్మేస్తుంటే అది కొనిచ్చాడు. ఎందుకు? ఏడు గంటల ప్రార్థనలు వాయించడానికి. అట్లా అలవాటు అయిపోయింది నాకు. ఇంక ఏడు గంటలు అయిందంటే ప్రార్థన ఇప్పుడో అని కాసుకొని ఉండేవాళ్ళం. ఎందుకు? ఇది కొట్టడానికి. ఇక కూర్చొని అలాగ అలవాటు అయిపోయింది. ఎలాగ అలవాటు అయిందో ఎట్లా వచ్చింది కూడా తెలియదు దేవుడికి. ఇక ఆ తబలా ప్లే చేసేవాడు కదా, అంచేత నేను స్కూల్కి వచ్చి పుస్తకాలు ఇసురాడు పెట్టేసి ఇసురాడు కొట్టేసి పరుగా స్నానం చేసామా, బట్టలు మార్చుకున్నామా, అడావుడిగా అడావుడిగా చర్చికి వెళ్తే రెడీగా ఉంటారు. ఏ రారా త్వరగా రారా అట్లా అంటుండేవాళ్ళు. ఇంకా సావకులతో కూడా కలిసి రిక్షా ఒకటి ఉండేది మాకు. ఆ రిక్షాకి సామాన్లు వేసుకోవడం, ఇట్లాంటి చిన్న ఇట్లాంటివి చిన్న బాక్సులు ఒక నాలుగు బాక్సులు అన్నాయి. సామాన్ రిక్షాకి వేసుకుని సావకులతో కూడా తక్కువ నిలిపి మీటింగ్కి వెళ్ళిపోయి ఇప్పుడు అలసిపోయి ఇంటికి వచ్చేవాడిని. మళ్ళీ ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిపోయాడు. అది నా బతుకు. అయితే ఏం జరిగింది, పదో తరగతి పాస్ అయిన తర్వాత మా అమ్మ మా నాన్న అన్నారు, నాయన ఇంక చదివిన చాలు, నువ్వు బాగా చదివావు, అబ్బా ఎమాకు చదివా నాయన చాలుక సావుకిల్లయ్యా అన్నారు.
పదో తరగతి పాస్ అయిన తర్వాత అది కూడా ఎట్లుంటుంది మీరు చెప్పండి? పదో తరగతి పాస్ అయినామంటే మనకి ఎన్ని ఆశలు ఉంటాయి? పుస్తకాలు కట్ట మీద పెట్టుకుని భుజం మీద పెట్టుకుని మోసిన వాళ్ళమి. కాలేజీకి వెళ్ళాలంటే ఎట్లా ఉంటుంది? సింగిల్ నోట్బుక్ అట్లా వెళ్ళాలి కదా, అట్లా ఊపుకుంటా. కాలేజ్ అంటే సింగిల్ నోట్బుక్ తీసుకొని కాలేజ్ మెట్లు ఎక్కి అప్పుడప్పుడు అట్లా అనాలి కదా. మరి ఇన్ని ఆశలు ఉంటే మీరే సేవ అంటారేంటి వీళ్ళు? ఏమని చెప్పింది తెలుసా? మీరు చెప్తే నేను చేయను సేవ, దేవుని పిలవమని నన్ను. చూశారండి, నా సామాన్యమైన కాదు నేను కూడా, మీకు అట్లా కనబడుతున్నాను. కానీ ఇప్పుడు దేవుని పిలవమను, మా అమ్మ మా నాన్న దేవుడు పిలిచేదేంటయ్యా నిన్ను? నిన్ను అప్పగించాం కదా, చెయ్యి సేవ చేయి. నువ్వు మీరు చెప్తే చేస్తానా? నేను చేయను, నన్ను పిలవమను. ప్రపంచంలో నాలాంటి భక్తుడికి దొరకడని ఆయన పిలవాలంట నన్ను. నేనేమో నేను చేయను, సేవ చేయను, నాకు ఇష్టం లేదు, నేను చదవాలా, నేను కాలేజీకి వెళ్ళాలా. ఇంట్లో ఇష్టం లేకుండా మా అమ్మ మా నాన్న ఒకటే ఏడుపులు, ఎవడికి ఇష్టం లేకుండా తెలియకుండా ఎవరికి తెలియకుండా మా ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి వెంకటగిరి రాజక్క విఆర్ కాలేజీలో సీటు తెచ్చుకున్నా. కాలేజ్ చేరా, తక్కువైనా కాదు ఏంటి కాలేజ్ చేరా. ఇంట్లో ఏమో ఒకటి ఏడుపులు, ఏంట్రా నాయన నువ్వు సేవకుడు అని అనుకుంటే నువ్వేం చేస్తున్నావు, సేవ చేయాలనుకుంటే నువ్వేంటంటే నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను చేయను, దేవుని పిలవమను కావాలనుకుంటే. ఇట్లా పోకిరి మాటలు. ఇక మా చర్చిలో మా పాస్టర్ గారి సంగతి అంటావా, నేనేం చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగి తిని వీళ్ళు తక్కువ ఇళ్ళు మా అమ్మ మా నాన్నలు ఆయనతో చెప్పారు, అయ్యా వీడు సేవ చేయను అంటున్నాడయ్యా, చిన్నప్పటి నుంచి భక్తిగా పెరిగి వీడు పదో తరగతి పాస్ అయిన తర్వాత ఇట్ట అయ్యాడేంటి వీడు, వద్దురా నాయన అంటే కాలేజీలో చేరాడు, వీడు సేవ చేయను అంటున్నాడు అంటే మా పాస్టర్ అంత తెలుగు ఒప్పుకుంటాడా? ఆయన పాపం ఎంత ప్రార్థన చేశాడో. ఇంకా ఆదివారం ప్రసంగంలో అయితే ఒక పాయింట్ మంది ఉంటుంది, ఎటు తిరిగినా ఏ వాక్యంలో అయినా ఒక పాయింట్ మంది ఉంటుంది అంతే. ఒరే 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 నువ్వు దీవించబడవరా, నువ్వు ఆశీర్వదించబడవరా, నువ్వు కావాలరా దేవునికి అంటే నేను అనుకునేవాడిని, ఈయనకేంట్రా బాబు ఈ చెయ్యే లేస్తుంది ఏంట్రా బాబు, చేత లేదంటారా ఏంట్రా నాయనా ఇది కర్మ. తక్కువైనడు కాదండి, అబ్బో వేసిన వేసేలు అంత ఇది కాదు. మా పాస్టర్ గారు ఊరికి ఆదివారం మాత్రం ఒక ప్రసంగంలో ఒక పాయింట్ మంది చేస్తునేసరికి వినలేక ఏం చేసింది తెలుసండి, ఈసారి మన సబ్జెక్ట్ వస్తుందంటే లేచి వెళ్ళిపోవాలనుకున్నా. ఆడ కూర్చొని తవలా పెట్టుకొని ఉండేవాడిని కదా, సౌండ్ సిస్టమ్ అది పెట్టి నేనే చేసుకునేవాడిని అండి. సౌండ్ సిస్టమ్ పెద్ద ఏముంది, రెండు మూడు యాంప్లిఫైర్లు అటుకు అక్కడ పెట్టుకొని పెట్టుకొని ఉండేవాడిని. ఇక మన సబ్జెక్ట్ వస్తుందంటే మనకు తెలిసిపోద్దిగా, ఆ తెలివి బాగుంటుంది, సాగు తెలివి, దరిద్రపు తెలివి. మన సబ్జెక్ట్ వస్తుందంటే ఏం చేసేవాడిని తెలుసండి, మెల్లగా లేచి అలాగే వెళ్ళిపోతుంటే అలాగ లేచి అలాగ వెళ్ళిపోతుండేవాడు. మా పాస్టర్ నా చెవులో దూరిపోయి వస్తాడు ఆయన.
వాక్యం చెప్పేవాడు ఎట చూసేవాడు చూసేవాడు కానీ చూసేవాడా? నేను లేచి వెళ్ళిపోతుంటే చూసే, ఓహో వెళ్ళిపోతున్నాను అనుకో, సర్వోన్నతుడా నీవే నాకు అంటే పాట ఎత్తాడు కదా, పరుగు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ తబలా మూతలు తీసి పౌడర్ గడ్డ డుమ్ డుమ్ అనగానే ఆ ప్రజలారా ఆలకించండి అనేవాడు. మరి అంతే కదా, నాకే ఎంత తెలివి ఆయనకు ఉండదేంటి? నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇదిగో ఇట్లాగా పోరాటాల మధ్య, అలజడుల మధ్య ఎవరికి ఇష్టం లేకుండా కష్టం మీద ఫస్ట్ ఇయర్ అయింది. ఫస్ట్ ఇయర్ అయింది, సెకండ్ ఇయర్లో చేరే సగమే, ఇంక మన వల్ల కాల. కొట్టాడు దేవుడు, సరైన దెబ్బ కొట్టాడు. దెబ్బతో మంచం ఎక్కా, అంత తేలిగ్గా రాలా. ఈ ఒకటిన్నర సంవత్సరంలో మా ఇంట్లో పరిస్థితి ఏంటంటే, నాలుగు గంటలు నేను మీటింగ్ చెప్పాను కదా, మా పాస్ గారితో మీటింగ్కి వెళ్ళిపోయి అలసిపోయి వచ్చేవాడిని. రాత్రి ఎప్పుడో వచ్చి ఇంటికి వెళ్ళి పడుకుంటే రాత్రి పడుకుని అర్ధం వచ్చి అలసిపోయి అర్ధం వచ్చి నిద్రపోతుంటే నాలుగు గంటలకు నా మంచం దగ్గర కూర్చొని మా అమ్మ మా నాన్న ఇది ఇదే, నీవు నన్ను దీవించు వరకు నిన్ను నమ్మిన వారి నెల్ల నీవు చక్క, ఇదే పాట నాయన సంవత్సరాలు సంవత్సరాల తరబడి విన్నా. మా అమ్మ అయితే ఏడుస్తూ ఉండేది నాలుగు గంటలకి. మా నాన్న మా అమ్మ ఇద్దరు మోకరించి. నాకు ఆ నిద్రలో ఈ ఏడుపులు వినబడి తుళ్ళు పడి లేచి లేస్తే మంచం దగ్గర ఏడుస్తూ ఉండేవాడు. మనసంతా వికారమైపోయేది. ఏంట్రా బాబు వీళ్ళు ఏడుపు ఏంటి, నా బతుకేంటి, ఈ చదువు ఏంటి, చదువుకుందాం అనుకుంటే వీళ్ళు ఏంటి ఎట్లా ఏడుస్తున్నారు, మా ఏంటి మాటలు ఏడుస్తారంటే మా అమ్మ ఏడ్చింది పాపం. నాయనా నీ సంపాదన కొరకు మేము ఎదురు చూడట్లేదు నాయనా, నువ్వు సేవ చేయాలి నాయనా. ఇప్పుడు నేను ఇట్లా వాక్యం చెప్తుంటే మా అమ్మ ఎంత మురిసిపోద్దో నిజం. మా అమ్మ మా నాన్న అయితే నేను అలాగ వాక్యం చెప్తుంటే వాళ్ళ గుండెల్లో నుంచి ఆ ప్రవాహం ఆనంద బాష్పాలుగా రాల్చుకునేవాళ్ళు. మా నాన్న ఈ మధ్య ప్రభు సన్నిధికి వెళ్ళాడు అనుకోండి, మా అమ్మ ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంది. వాళ్ళ గుండెల్లో ఎంత ఆనందం పరవశించిపోద్ది. ఎందుకంటే వాళ్ళు కలలు కన్న జీవితం ఇది. నేను వాళ్ళని ఎందుకు అంత గౌరవిస్తానంటే ఈ స్థితికి చేరేంత వరకు వాళ్ళు కార్చిన కన్నీళ్ళు అంత ఇంత కాదు. నేను ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నానంటే, మరి వాళ్ళ కన్నీళ్లు చూచి దేవుడు ఇంత ఘనకార్యం చేసి నా బ్రతుకులో ఒక వెలుగును పుట్టించి, ఏ నా బ్రతుకులో ఒక అరుణోదయపు కాంతిని ఉదయింపు చేసి వాడుకునే దేవుడు మీ కుటుంబాల్లో మీకెందుకు చేయడు? మీకు మీ పిల్లలకి ఎందుకు చేయడు? మీ ప్రార్థన ఆలకించి మీ బిడ్డల బ్రతుకుల్లో ఒక దివ్యమైన ఆశీర్వాదాన్ని ఎందుకు కలిగించడు? చేస్తాడు. కానీ మీరు అలాగా ఆ జీల్, ఆ ఆసక్తి మీకు ఉండట్లే, అంతే తేడా. ప్రభు చేస్తాడు, ప్రభు ఇస్తాడు, ప్రభు వస్తాడు, ప్రభు ఆ కార్యాలు చేస్తాడన్న ఆసక్తి మీకు గుండెల్లో కలగట్లే.
ఇస్సాకు ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా వెనుతిరిగి చూడకుండా దాని కొరకు ప్రయాసపడి ఆ బావుల్ని తవ్వాడు, జలలు గల ఊటలు చూశాడు. ఈ రాత్రి మీ బ్రతుకులలో కూడా నా దేవుడు అద్భుతాలు చేయుగాక. ఆనాడు ఇస్సాకు విత్తన ప్రతి విత్తనాన్ని నూరంతల ఫలముతో నింపిన దేవుడు నిశ్చయముగా మీ బ్రతుకుల్లో కూడా నూరంతల ఫలాన్ని నా దేవుడు అనుగ్రహించుగాక.